హలో, అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బ్యూటిఫుల్ ఆపర్చునిటీ ఇచ్చిన శివసాయి వర్ధన్ అంకుల్కి చాలా thanks. నా క్యారెక్టర్ రాసిన సుబ్బు మామకి స్పెషల్ thanks. ఈ మూవీని ప్రొడ్యూస్ చేసిన విజయపాల్ రెడ్డి గారికి చాలా thanks. ఈ మూవీని ప్రజెంట్ చేసిన మారుతి గారికి చాలా చాలా thanks. S K N గారు, మీ కల్ట్ స్పీచ్లకి నేను cult fan. The great actor Naresh V K గారు ఇంకా వాస్కి మ్యామ్ పిల్లలుగా నేను నీలా అక్క యాక్ట్ చేసినందుకు గర్వంగా ఉన్నాం. అంకితన, నేను నీతో స్క్రీన్ షేర్ చేసుకోలేదు, కానీ అందరు అంటున్నారు నువ్వు సూపర్గా చేసావని. ఇంకా డిఓపి సాయి మామ కూడా అంతే, సూపర్గా తీసాడని అంటున్నారు.
మీ కుటుంబం షాక్కి గురయ్యారు నీ స్పీచ్ విని. కంటిన్యూ నాన్న, కంటిన్యూ. ఏ మధ్యలో ఆపితే ఆగిపోయేలా ఉన్నాడు, నా అలాగే ఉన్నాడు వీడు. ఏ, ఒక్కసారి వెనక్కి తిరుగు. వీడి షర్టు మీద ఉంది పెప్సీ, వీడి speech super sexy. Thank you, thank you so much. And ఇప్పుడు మనం